నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సజ్జన.
గురువు గారు, kaki shakunam ప్రకారం కాకి ఒకవేళ తల మీద కొడితే ప్రాణభయం ఉంటుంది అనేసి అని అంటారు. నిజంగానే అలా ప్రాణం పోతుంది అని అంటారా కాకి తల మీద కొడితే?
కాకి తల మీద మనం కొట్టినప్పుడు బీ కేర్ఫుల్ అని చెప్పడం అంటే, ఇప్పుడు ఎక్కడైనా పైనుంచి బిల్డింగ్ బిల్డర్స్ ఇప్పుడు బిల్డింగ్లు కడుతున్నారు, కడుతుంటే మన మనకేం తెలుసు, మనం ఆ గోడ పక్క నుంచి వెళతాం ఆ రోడ్డు పైన. అక్కడ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు యాబ్సెంట్ మైండెడ్ కూలీస్. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, సడన్గా పైనుంచి ఎవరు లేరు కదా అని కేర్లెస్గా వేసేస్తారు. తల దెబ్బ తగిలి మనం ప్రమాదం అవ్వచ్చు, ఇంజురీ తగిలి. ఇలాంటివి నీకు జరగబోతోంది సుమా అని సూచన చేస్తుంది. అంతేగాని తను కొట్టడం వల్ల మృత్యువు రాదు. అందువలన కాకి ఎప్పుడు కూడా ఆ మెసేజెస్ పాస్ చేసేటటువంటి ఒక పేజర్ లాంటిది, ఒక సెల్ ఫోన్ లాంటిది, మెసేజెస్ పంపుకునేటటువంటి ఒక ఇన్స్టాగ్రామ్ లాంటిది, ఒక ఫేస్బుక్ లాంటిది.
అలా ఒకవేళ కాకి తల మీద కొడితే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
మనకేం చేయాలా, కాకి మృత్యుభయం అనేటటువంటిది మనిషికి భయంకరమైనటువంటిది కాకపో కాబట్టి ఇది ఎప్పటి నుంచో మనకి మైండ్లో ఇంజెక్ట్ చేస్తున్నారు కాబట్టి మనం ఇంటికి వెళ్ళాలా, స్నానం, తలంటి స్నానం చేయాలా, శనీశ్వరుడి పటం దగ్గరికి వెళ్ళి చక్కగా ఉప్పుని మిర మిరియాలని అక్కడ స్వామివారికి నివేదించాలి. అంటే శనీశ్వరుడు లేకపోయినా పర్వాలేదు, ఏ దేవుడికైనా సరే పెట్టేసి శనీశ్వరుడిని మనసులో తలుచుకోవాలి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. ఆ తర్వాత దీపం వెలిగించుకొని మనం దీపారాధన చేసుకోవాలా. అండ్ అక్కడతో మీకు ఆ దోషం అనేది పరిహారం అవుతుంది. ఎందువలనంటే శనీశ్వరుడు ఆయన అక్కడ దోషం కాదు, మనకు ప్రజలు పండితులు ఫేక్ పండితులు ఇంజెక్ట్ చేసేసారు అది దోషం దోషం అని. అందువలన ఈ రెమెడీ చేసుకుంటే సరిపోతుంది.
మరి అలాగే ఇంటి ముందు కాకి అరిస్తే అది దేనికి సంకేతం అంటారు?
ఇంటి ముందు వచ్చి కాకి అరిచినప్పుడు మనకి ఇంటికి బంధువులు వస్తున్నారు అని. అలాగే స్పిరిచువల్గా మా గురుగారు అయినటువంటి సుందర చైతన్యానంద స్వాములు వారు మేము స్టూడెంట్స్ ఏజ్గా ఉన్నప్పుడు చెప్పేవారు, కావు కావు అని అరుస్తుందట. అంటే ఈ ప్రపంచంలో ఈ విశ్వంలో ఇవి ఏవి నీవు కావు. అరే నీవు నేను బా విల్లా కొనుక్కున్నానండి, మూడు కోట్ల రూపాయలు విల్లా, అది నేను రోజుకి పదిసార్లు తుడుస్తున్నాను, I'm very busy with workers అని చెప్పి అనుకుని అలా దుమ్ము దులుపుకుంటుంటే టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో ఈ విల్లా నీది కాదు, నువ్వు చనిపోయినప్పుడు రాదు, నీది కాదు అని చెప్పేది అది. అలాగే అబ్బా మా హస్బెండ్ అండి, మా పిల్లలండి, నా గర్ల్ ఫ్రెండ్ అండి, ఇలా రకరకాల ఇవి నావి నావి అనుకునేవి, ఇవి నీవి కావు. విశ్వంలో ప్రపంచంలో ఒంటరిగా వచ్చావు, అసలు బట్టలు లేకుండా నూట్గా వచ్చావు, మళ్ళీ చనిపోయేటప్పుడు కూడా వస్త్రాన్ని తీసి పడేసి నూట్గా ఈ శరీరాన్ని కాల్చేస్తారు, అసలు ఈ శరీరమే నీది కాదు అని చెప్పేటటువంటి ఏకైక తత్వవేత్త, the greatest philanthropist and the greatest philosopher కాకి అన్నమాట. కాబట్టి ఇంటి ముందు అరిచిందంటే త్వరలో మనకి బంధువులు రాబోతున్నారు, త్వరలో నీకు సంపదలు రాబోతున్నాయి అని సంకేతం అన్నమాట అమ్మ.
వెహికల్స్ మీద నిలబడి కాకులు అరుస్తూ ఉంటాయి, అది మరి దేనికి సంకేతం అంటారు?
కరెక్ట్,
దాన్ని ప్రమాదాలకి ఎందుకే చూసుకోవచ్చు అంటారా?
ఎస్ ఎస్ ప్రమాదకరమే. ఇప్పుడు వెహికల్స్, ఇప్పుడు ఆటోలు, కార్లు, బైకులు అక్కడ పెట్టినప్పుడు దాని మీద కూర్చునేది ముక్కుతో పొడుస్తూ ఉంటుంది. దానికోసం కూడా ఒక శ్లోకం చెప్పాడు. ఏమన్నాడు? వాహన శస్త్రోప నక్షత్రఛాయాంగన కుట్టనే మరణం తత్పూజాయాం పూజా విష్ఠా కరణేన్న సంప్రాప్తి. ఇది మామూలు వాళ్ళు చెప్పింది కాదు, ఇది వరాహ మిహిరుడు జ్యోతిష బ్రహ్మ బృహత్ సంహితలో చెప్పబడినటువంటి శ్లోకం ఇది. కాకి ఏదైనా వాహనాన్ని కానీ లేదా మనకు సంబంధించినటువంటి వస్తువు, శస్త్రం, వెపన్ని దేన్నైనా ఇంట్లో పుస్తకాలను ఏదో పొడుస్తుంది కదా వచ్చి, దాన్ని కానీ, చెప్పుల్ని కానీ, గొడుగు మనం వేసుకెళ్తున్న గొడుగుని కానీ, ఇలా ఏదైనా మనకు సంబంధించినటువంటి దాన్ని కనుక తన ముక్కుతో చించి వేసేయాలి. చించేసింది అనుకో, ఆ మానవుడి అవయవాలలో, అంటే మనం ఆ యజమాని మన అవయవాల్లో ఏదో ముక్కు వెళుతూ ఉంటే ముక్కుతో పొడుస్తుంది, ఇలా తలపైన కొట్టి గాయపరుస్తుంది. అప్పుడు ఏమొస్తుందంటే రక్తం వచ్చిందనుకో, కంపల్సరీ మృత్యు త్వరలో ఉంది అని, మృత్యు భయం నీకుంది, బీ కేర్ఫుల్ అని చెబుతుందన్నమాట. అలాగే అప్పుడు ఏం చేయాలా, విధి విధానంగా ఆ వస్తువుల్ని మనం పూజ చేసుకోవాలి. వాహనంని పాడు చేసిందనుకో వాహనం పూజ చేసుకోవాలి. శస్త్రాలు మనం పాడైపోయినాయి అనుకో, అంటే ఇప్పుడు తాపి మేస్త్రికి తాపి, మనకు పుస్తకము పెన్ను, ఇలా స్టూడెంట్కి ఇలా రకరకాలుగా ఆ ఆ పూజ మనం ఆయుధ పూజ చేస్తాం కదా దేవి నవరాత్రులు, అలా ఆ ఆయుధాలకి పూజ చేసుకుంటే ఈ దోషం సమాప్తవుతుంది. అలాగే పూజ చేస్తున్నప్పుడు మళ్ళీ ఈ కాకి ఊరుకోదు, అది ఎగురుతూ ఆ ప్రాంతం పైన ఎగురుతూ విహరించింది అనుకోండి, అక్కడక్కడే తిరుగుతుంది అనుకోండి, ఆ దోషం పోయి మనకి అన్నప్రాప్తి కలుగుతుంది అని శాస్త్రం చెప్పబడింది. అంటే ఆ దోషం సం మొత్తం సంపూర్ణంగా పోయింది. అక్కడే తిరగాల ఆ కాకి మళ్ళీ ఆ పూజ చేసినప్పుడు. అంటే ఎంత అద్భుతంగా చెప్పారు చూసావా.
అసలు కాకి తల మీద కొడితే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? ఒకవేళ కాకి ఇంటి ముందుకు వస్తే, ఇంటి ముందుకు వచ్చి అరిస్తే అది దేనికి సంకేతం అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.